Repe srirama navami. రేపు శ్రీరామనవమి రోజున ఎవరైతే snanam chese nitilo idi ఒక్కటి veskoni చేస్తారో అలాంటి వారికి జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. శ్రీరామనవమి అనేది భారతదేశంలో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగ. శ్రీరామనవమి రోజున మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ముఖ్యంగా రామ మందిరానికి వెళ్ళి శ్రీరాముణ్ణి దర్శించుకున్నా, అంతేకాదు శ్రీరాముల వారి అనుగ్రహానికి పాత్రులు కావాలి అంటే శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా శ్రీరాముల వారికి ఖచ్చితంగా వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టాలి. వీలైతే చలిమిడిను కూడా తయారు చేసి పెట్టాలి. ఈ చలిమిడి, వడపప్పు, పానకం అనేవి చాలా ఇష్టం శ్రీరాముల వారికి. ఈ నైవేద్యాన్ని పెట్టడం వల్ల స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక శ్రీరామనవమి అనేది భారతదేశం గర్వించదగినటువంటి రోజు. శ్రీరామనవమి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా సరే అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఇక అంతేకాదు, శ్రీరామనవమి అనేది భారతీయులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. మనం ఎన్నో పండగలను జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ పండగలు అన్నీ కూడా ఒక ఎత్తు అయితే శ్రీరామనవమి అనేది మరొక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే శ్రీరామనవమి అనేది అద్భుతమైనటువంటిది. భారతదేశంలోనే నిలిచిపోయేలాగా చరిత్రను సృష్టింపబడిన అటువంటి ఒక అద్భుతమైనటువంటి చరిత్రకి కారకులు ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి అని చెప్పుకోవచ్చు. సకల సుగుణాలు కలిగిన వారే శ్రీరాముల వారు. భారతదేశంలోనే సకల సుగుణాల కలిగిన వారు, బ్రహ్మ తేజస్సు కలిగిన వారు, సూర్యకాంతితో ఉండేవారు, చంద్రుల్లాంటి చల్లని మంచి మనస్సుతో ఉండేవారు శ్రీరామచంద్రుల వారు. అవసరమైనప్పుడే తప్ప కోపం అనేది రానివారు శ్రీరాముల వారు. అయితే శ్రీరామచంద్రుల వారు అంటే మనము అసలు ఎవరైనా సరే ప్రతిరోజు ఒక్క రోజైనా రామ అని ప్రతి నోట వస్తూనే ఉంటుంది. ఎందుకంటే శ్రీరాముల వారు అంత గొప్పవారు. ఎవరైనా ప్రతి ఆడపిల్ల లేదా తల్లి, చెల్లి ఎవరైనా సరే శ్రీరాముల వంటి భర్త రావాలి అని, అలాంటి అన్నా తమ్ముడు ఉండాలి అని, అలాంటి కొడుకులు ఉండాలి అని, లేదా తమ పిల్లలకి అలాంటి గుణగణాలు రావాలి అని కోరుకుంటారు. కేవలం తండ్రి మాట కోసమే 14 సంవత్సరాల పాటు వనవాసాన్ని ఏలినవారు శ్రీరామచంద్రుల వారు.
అయితే రేపు srirama navami ప్రతి వీధి వీధిన కూడా ఏ చిన్న రామాలయంలోనైనా సరే ఘనంగా పూజలు జరిపించే ఆలయాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే శ్రీరాముల వారి ఆలయం చిన్నదైనా పెద్దదైనా అక్కడ కన్నుల పండగగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ కళ్యాణ మహోత్సవంలో మనం కూడా పాల్గొని సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందాలి. అంతేకాదు, ఆడవాళ్ళు తమ యొక్క సౌభాగ్యాన్ని కోరుకుంటారు. ఐశ్వర్యం కంటే ముఖ్యం కూడా సౌభాగ్యం అని భావిస్తూ ఉంటారు. ఇలాంటి సౌభాగ్యం అనేది మనకు కలగాలి అన్నా, మనకు అదృష్టం రావాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా సరే, మన భర్త ఆరోగ్యంగా ఉండాలి అన్నా సరే, అదేవిధంగా మీ యొక్క పిల్లలు మీ కుటుంబం అన్నీ కూడా బాగుండాలి అన్నా సరే, మీ సౌభాగ్యం చల్లగా కలకాలాల పాటు నిండు నూరేళ్లు ఉండాలి అన్నా, ఎలాంటి కష్టాలు లేకుండా దాంపత్య జీవితం సాగిపోవాలి అన్నా ఈ srirama navami రోజున ఖచ్చితంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనాలి. అదేవిధంగా వారి యొక్క కళ్యాణాన్ని కన్నులార చూడాలి. అలానే సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందాలి. అయితే ఈ srirama navami రోజున ప్రతి ఒక్కరూ కూడా snanam chese nitilo idi veskoni చేయాలి. snanam అనేది దరిద్రాన్ని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. ప్రతినిత్యము snanam చేయటం భారతీయ సంస్కృతి. మన ధర్మాల ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా snanam అనేది ఉదయాన్నే చెయ్యాలి. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనం మారాలి అంటే మనం ఉదయాన్నే snanam చేయటం కుదరకపోవచ్చు, కాస్త లేటు కూడా అవ్వవచ్చు. కానీ snanam అనేది మన శరీరంపై ఉన్న దరిద్రాన్ని తొలగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, అలానే చెడు కన్నుని నరదృష్టిని కూడా తొలగిస్తుంది snanam. ఈ snanam అనేది మనకు ఒక కొత్త ఉత్తేజాన్ని తీసుకువస్తుంది. చాలామంది స్నానాన్ని వాయిదా వేస్తూ వస్తూ ఉంటారు. అంటే రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామని కూడా అనేవారు చాలామంది ఉంటారు. అంతేకాదు, స్నానాన్ని మిట్ట మధ్యాహ్నం చేసేవారు కూడా ఉంటారు. ఇలా కాకుండా స్నానాన్ని ఎక్కువగా ఉదయం సూర్యోదయానికంటే ముందు చేయాలి, లేదా ఉదయం 10 గంటల లోపు మాత్రమే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఏదో ఎక్కువ పని ఉండి ఇంట్లో సమయం పట్టింది అంటే 11 గంటల లోపు చేస్తూ ఉండాలి. అంతే తప్ప 2 గంటలు 3 గంటలకి snanam అనేది చేయకూడదు. అలాంటి snanam అనేది మనకు అపరిశుభ్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అమంగలిగా అంటే అది అంత శుభప్రదమైనటువంటిదిగా కాదు అని చెబుతున్నారు పండితులు. కాబట్టి snanam ఉదయం చేయటానికి ప్రయత్నించండి. snanam అనేది దరిద్రాన్ని తొలగించటమే కాదు, దోషాలను కూడా తొలగిస్తుంది. అలానే snanam అనునిత్యం కూడా ఉదయాన్నే చేయటం వల్ల మన నరాలు ఉత్తేజితం అవుతాయి, ప్రతి పనికి కూడా ప్రేరేపిస్తూ ఉంటాయి, యాక్టివ్గా ఉండడానికి కూడా అనుకూలతగా ఉంటుంది. కాబట్టి మనకు snanam అనేది చాలా ముఖ్యం.
వేడి నీటి snanam కానీ చల్లనీటి snanam కానీ ఏ నీటితో చేసినా సరే మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది, లేజినెస్ అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా snanam అనేది మన శరీరంపై ఒక చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటుంది. అది మనకు చెమట ద్వారా లేదా బయట నుండి వచ్చే డస్ట్ ద్వారా కానీ ఆ యొక్క చెడు బ్యాక్టీరియా అని ఏర్పడుతుంది. ఇది మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏ పనిపైన మనం శ్రద్ధ చూపలేము, దురదలు వంటివి వస్తూ ఉంటాయి. అంతేకాదు స్కిన్ ఎలర్జీలతో పాటు మనకు నెగిటివ్ కూడా ఎక్కువైపోయి ఇక మనం ఏ పని మీద శ్రద్ధ చూపలేకపోతూ ఉంటాము. కేవలం తినడం, పడుకోవటం వంటివి చేస్తూ ఉంటాము. ఏ పనిపైన శ్రద్ధ పెట్టలేము. జీవితంలో ఏది సాధించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచన కూడా మనకు రాకుండా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తొలగిపోయి బద్ధకాన్ని తొలగించుకొని snanam చేసి కొత్త ఉత్తేజంతో నూతన వస్త్రాలు వేసుకొని ఆ తరువాత మనం భక్తి శ్రద్ధతో మంచి శుచిగా సువాసన భరితంగా అద్భుతమైనటువంటి శరీర దేహంతో పాటు మంచి రంగు దుస్తులను ధరించి ఆ తరువాత శ్రీరాముణ్ణి పూజించితే ఇక మనకు కష్టాలు ఉండవు. అంతేకాదు మనం శ్రీరామనవమి రోజున ధరించే దుస్తులు కూడా మన జాతకం పైన ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం మంచి రంగు అంటే సుమంగలి వాళ్ళు కావచ్చు, లేదా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవటం వల్ల వారికి ఎల్లవేళలా శ్రీరామరక్ష తోడుంటుంది. అలాంటి వారికి ఎప్పుడూ కూడా కష్టం అనేది దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక snanam విషయానికి వస్తే మనం snanam chese nitilo కొన్ని రకాల వస్తువులను వేసుకొని చేయటం వల్ల, అది కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని రకాల వస్తువులను వేసుకొని చేయటం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది, శ్రీరాముల వారి కటాక్షం కలుగుతుంది. శ్రీరామ రక్ష ఉంటే చాలు మనం జీవితంలో ఎప్పటికైనా ఎదగగలుగుతాము. జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. మనము ఆర్థికంగాను అనారోగ్య సమస్యల పరంగాను ఏ విధంగా కష్టపడినా అవన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. అయితే ఈ శ్రీరామ navami రోజున మరి ఉదయం నిద్ర లేచాక ఖచ్చితంగా ఇల్లు వాకిలిని కూడా శుభ్రం చేసుకోవాలి. మన సాంప్రదాయాల ప్రకారం ఏవైనా పండగలు వచ్చినప్పుడు మనం ఇల్లుని వాకిలిని శుభ్రం చేస్తాము. ఎందుకంటే శుచిగా ఉన్నటువంటి ఇంట్లోకి మాత్రమే దైవశక్తి రావటానికి అనుకూలత ఉంటుంది. పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే దైవానుగ్రహం వస్తుంది. అలానే ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు ఉండాలి, అంటే ముగ్గులు. ముగ్గులు అంటే దైవానికి చాలా ఇష్టం. అందుకే మన సాంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఏ చిన్న పండగ అయినా ఇంటి ముందు రంగవల్లులను తీర్చిదిద్దుతాము, అంటే రంగురంగుల ముగ్గులను వేస్తాము. అప్పుడు దైవానుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది.
ఇక శుచిగా ఉదయాన్నే snanam చేస్తూ ఉంటాము. అన్ని రోజుల కంటే కూడా మన భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం ఏవైనా ఫెస్టివల్స్ ఉంటే మాత్రం, అంటే ఏవైనా పండగలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఉదయాన్నే snanam చేసి శుచిగా వంటలు ప్రారంభిస్తూ ఉంటాము. ఆ వంటలు కూడా చాలా అమృతంలాగా మంచి రుచిని కలిగి ఉంటాయి. ఎప్పుడైనా శుచిగా చేసిన వంటలైనా పనులైనా అవి మంచి అంటే మంచిని కలిగింపజేస్తాయన్నమాట. మనం మంచిగా శుచిగా ఉండి చేసే ప్రతి పని కూడా మంచి పాజిటివిటీని కలిగి ఉంటుంది. అదేవిధంగా మనం వంటలు చేసిన ఏదైనా పనిని మొదలుపెట్టినా అన్నింటిలో కూడా మంచి సక్సెస్ అనేది ఉంటుంది. ఇక ఈ విధంగా శుభ్రం చేశాక snanam అనేది మనం భారతీయ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంది. snanam అనేది మనకు దైవశక్తిని అంటే పొందడానికి ఏ విధంగా చేయాలి, అదేవిధంగా మన దరిద్రాన్ని తొలగించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో నదీ snanam చేయాలని కూడా పురాణాలు చెబుతున్నాయి. నదీ snanam అనేది ప్రత్యేకమైన రోజులలో చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే దేవతలంతా కూడా భూమిపైకి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో వస్తూ ఉంటారు. ఆ సమయంలో వారు అంటే గోదావరి తీరంలో కానీ, నదీ తీరంలో కానీ, నదులలో కానీ వారు స్నానాలు చేస్తూ ఉంటారు. అందువల్ల మన దరిద్రాలు తొలగించుకోవటానికి ప్రత్యేకమైనటువంటి రోజులలో నదీ స్నానాలు చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. భరించలేని కష్టాలు, శని దోషాలు, ఆర్థిక సమస్యలు వంటివి చాలామంది భరిస్తూ ఉంటారు. ఎక్కువగా శని దోషాలు అనేవి ప్రతి మనిషిని కూడా బాధ పెడుతూ ఉంటాయి. ఈ శని దోషాలను తొలగించుకొని, ఆర్థిక కష్టాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అంటే, మన యొక్క దరిద్రం అంతా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మనం ఎప్పుడైనా సరే స్నానాన్ని ఉదయం చేయాలి. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి రోజులలో అంటే పండగల రోజులలో నదీ స్నానాన్ని ఆచరించాలి. ఇక నదీ స్నానాలు ఆచరించటం వీలు కాని వారు ఇంట్లోనే snanam chese nitilo కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులు, కొన్ని మంగళకరమైనటువంటి వస్తువులను వేసుకొని snanam చేయాలి. ఇంతకీ ఆ శుభప్రదమైనటువంటి వస్తువులు కానీ మంగళకరమైనటువంటి వస్తువులు కానీ ఏమిటి అంటే గనక మనకు ఉప్పు. ఈ ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి ఉప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా అమ్మవారు ఖచ్చితంగా సంతోషపడతారు, వెంటనే ఫలితాన్ని కూడా అందిస్తారు. అంతేకాదు, దొడ్డుప్పు అనేది ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది, దోషాలను తొలగించే గుణాన్ని కలిగి ఉంటుంది దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పు అనేది ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఇక ఈ దొడ్డుప్పు అనేది మన దరిద్రాన్ని తొలగించడమే కాదు, ఐశ్వర్యాన్ని కూడా మనకు కలిగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దొడ్డుప్పుని snanam chese nitilo వేసుకోవాలి. ఈ దొడ్డుప్పు దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగించి శరీరానికి కొత్త ఉత్తేజాన్ని తెచ్చే శక్తిని కూడా కలిగి ఉంటుంది. దొడ్డుప్పులో లవణ స్థానం అధికంగా ఉంటుంది. అందుకే సముద్ర snanam అనేది ఉత్తమం అంటూ ఉంటారు పండితులు.
ఇక అంతేకాదు, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంటే మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఉండి చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి దోషాలు కానీ లేదా అలాంటి నొప్పులు కానీ తొలగిపోతాయి. శరీరంపై ఉన్నటువంటి శరీరానికి హాని కలిగించే చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. కాబట్టి దొడ్డుప్పును వేసుకోవాలి. ఇటు దైవానుగ్రహము, అటు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఆరోగ్యపరంగాను మేలు చేసే ఈ దొడ్డుప్పుని ఖచ్చితంగా snanam chese nitilo కలుపుకోవాలి. అలానే 5 తులసి దళాలు. తులసి దళాలు అంటే శ్రీరామునికి చాలా ఇష్టం. తులసి చెట్టు అంటే లక్ష్మీదేవితో సమానం, నారాయణునితో సమానం. కాబట్టి తులసి అనేవి చాలా శుభప్రదమైనటువంటివి. ఇక ఈ తులసి ఆకులను కూడా నీటిలో వేసుకోవాలి. నీటిలో వేసుకోవటం వల్ల నీరు పవిత్రంగా మారిపోతుంది. అంతేకాదు, సీతారాముల వారి కళ్యాణం రోజున మనం అంటే శ్రీరామనవమి రోజున ఈ తులసి ఆకులను snanam chese nitilo వేసుకోవటం వల్ల దోషాలు, పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఇక ఈ దొడ్డుప్పు అలానే తులసి ఆకులతో పాటు 2 పాల చుక్కలను కూడా వేసుకోవాలి. లేదా చిన్న అంటే చిన్న బెల్లం ముక్కనైనా వేసుకోవాలి. బెల్లం ముక్క అయినా సరే మనం వేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, కొత్తదనం వస్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, దరిద్రం అనేది తొలగిపోతుంది. కటిక దరిద్రుడు అయినా కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక మనకు దరిద్రమైనా కానీ, నెగటివ్ ఎనర్జీ అయినా కానీ, చెడు కన్ను అయినా కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందుతాము. శ్రీరామనవమి అంటేనే భారతదేశం గర్వించదగినటువంటి రోజు, భారతీయుల గొప్ప పండగ, ఎంతో ఘనంగా కన్నుల పండగగా జరుపుకునేటటువంటి రోజు. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని చూడటానికి ముల్లోకాల నుండి కోటి దేవతలంతా కూడా భూలోకానికి దిగివచ్చి వారిని ఆశీర్వదిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి అద్భుతమైనటువంటి రోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున snanam chese nitilo ఇవి వేసుకుని చేయటం వల్ల భర్త ఆరోగ్యం బాగుంటుంది, 7 జన్మల పాపాలు పోతాయి, మన సౌభాగ్యం అనేది చల్లగా నిండు నూరేళ్ల పాటు ఎలాంటి ఆటంకాలు ఒడిదుడుగులు లేకుండా ఉంటుంది. దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా సీతారాముల వలె కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. అంతేకాదు, మీరు snanam పూర్తయ్యాక అంటే snanam చేసే సమయంలో సీతారాముల వారిని తలుచుకొని snanam చేయాలి. ఇలా చేస్తే 7 జన్మల పాపాలు, అదేవిధంగా దోషాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి. ఇక కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. దాంపత్య జీవితంలో కష్టాలు ఉండవు. సంపాదించే మార్గాలు ఎన్నో తెరచుకుంటాయి. ఈ విధంగా snanam chese nitilo idi veskoni చేయాలి.
ఇక snanam అనంతరం శుభప్రదమైన మంగళకరమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. అవి ఏ రంగులు అంటే పసుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రంగు బట్టలు కానీ, లేదా ఆరెంజ్ రంగులో ఉండే బట్టలు కానీ, పింకు రంగులో ఉండే బట్టలు కానీ వేసుకోవాలి. అంటే లేత గులాబీ రంగులో ఉండే దుస్తులు కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత మీరు తెల్లని పట్టుబట్టలైనా పర్వాలేదు. ఆ తరువాత మీరు పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో సీతారాముల వారి కళ్యాణం జరిగే ఫోటో కానీ, లేదా శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో కానీ, లేదా ఇవేవీ లేకపోతే సీతారాముల వారి ఫోటో కానీ విగ్రహాలను కానీ పెట్టి పూజించాలి. అభిషేకాన్ని చెయ్యాలి. తులసి దళాల మాలను సమర్పించాలి. వడపప్పు పానకాన్ని చలిమిడిని నైవేద్యంగా సమర్పించాలి. పానకంలో తులసి దళాలు తప్పకుండా వెయ్యాలి. తరువాత స్వామివారిని పసుపు రంగు, ఎరుపు రంగు పూలతో లేదా రంగురంగుల పూలతో అలంకరించాలి. ఆ తరువాత శ్రీరాముల వారి ఏదైనా శ్లోకాన్ని చదువుకోవాలి. అంటే మనకు ఏదైనా సీతారాముల వారి కళ్యాణాన్ని కానీ, లేదా రామాయణాన్ని కానీ వినటం కానీ చదవటం కానీ, లేదా అయోధ్య అక్షంతలను శ్రీరాముల వారికి సమర్పించటం కానీ, మీ తలపైన వేసుకోవటం కానీ, లేదా మీకు ఏ శ్లోకం వచ్చినా, ఏ శ్లోకం రాకపోతే రామ రామ అన్నా పర్వాలేదు, లేదా శ్రీరామ రామ రామేతి మనోరమే రమేతి అనే మంత్రాన్ని చదివినా శ్లోకాన్ని చదివినా సరే మన దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. లేదా 11 తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో రామ రామ అని రాసి ఒక తోరణంలాగా తయారు చేసి ఆ తోరణాన్ని ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇలా కట్టినా సరే రాముల వారి అనుగ్రహం, సీతాదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇంటికి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇల్లు బాగుంటేనే ఇంట్లో ఉండే వారంతా కూడా బాగుంటారు. కాబట్టి మనం ఈ శ్రీరామనవమి రోజు ఈ విధంగా పూజలు చేయాలి. ఇక అలానే తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. తెలుసుకున్నారు కదా శ్రీరామ navami రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి, పూజ ఎలా చేయాలి, శ్రీరాముల వారిని ఎలా పూజించాలి అని పూర్తి వివరాలను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.